హాయ్ ఫ్రెండ్స్, అన్నలకు, అక్కలకు, మా తమ్ముళ్ళకు అందరికీ ఫస్ట్ ఓం నమః శివాయ. మీకు ఇంతకుముందు నేను మీకు చెప్పిన సిద్దులగుట్ట ప్రాంతాన్ని చూపిస్తా అని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్లో నేను లింక్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే సిద్దులగుట్ట ఎంట్రన్స్, అంటే ఎంట్రన్స్ చూపిస్తాను నేను మీకు. ఒక్క నిమిషము. మనం సిద్దులగుట్ట వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అది మీకు నేను చూపిస్తాను. ఇది సిద్దులగుట్ట ఎంట్రన్స్ మార్గము. ఇది సిద్దులగుట్ట పైకి వెళ్ళే మార్గము. ఇది రోడ్డు మార్గము, ఘాట్ రోడ్డు. మనం ఎక్కడున్నాం అంటే ఆర్మూర్ టు నిజామాబాద్ వెళ్ళే మార్గాన రోడ్డు మార్గం ఏదైతే ఉందో ఇది నిజామాబాద్ టు ఆర్మూరు పోయే మార్గము. అదే ఇదేం పోయి ఘాట్స్ సెక్షను. మనం ఘాట్ సెక్షన్లో వెళ్తున్నాం పైకి. సిద్ధులు ఎవరైతే సిద్ధులు 9 మంది సిద్ధులు పూజ చేసిర్రో ఈ సిద్ధుల గుట్ట మీద, అంటే ఈ వారి పేరు మీదనే నవనాథ సిద్ధులు అంటే 9 మంది. దీని యాక్చువల్గా పాత పేరు నవనాథపురము. ఆ 9 మందిలో ముగ్గురు ఇక్కడ నుంచి వేరే చోటికి, అంటే వేరే చోటికి వెళ్ళాల్సి వచ్చిందట. అయితే ఆ ముగ్గురు 9 మందిలో ముగ్గురు బయటికి వెళ్ళారు పూజ చేసుకోనికి. అంటే ఆ మూడు అంటే పోయిన వాళ్ళు ముగ్గురు, వీళ్ళు ఏమంది ఆరుగురు, 6 3 అని పేరు వచ్చింది. ఓకే, ఇంకోటి నా కెమెరా ఫోన్ చిన్న ఫోనే, ఏమైనా క్లారిటీ విషయంలో ఉంటే కొంచెం మన్నించండి, సహకారం చేయండి. మనం యాక్చువల్గా ఏంటంటే నేను కాలినడకన పోతా వెళ్తా అనుకున్నాను. ప్రజెంట్ అయితే అంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి నేను చూస్తే అనుకోవచ్చు వీడికి ఏమైందని, మీద మెరుగు లోపల పురిగే. నాకు చిన్న యాక్సిడెంట్ అయ్యి చిన్న ప్రాబ్లం అయ్యి అందుకోసమే వీడియోస్ కూడా వస్తలేవు. నేను పైన చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ నుంచి పైకి నేను దాదాపు కవర్ చేస్తాను ఈ మార్గాన్ని. ఓకే, పైన సిద్ధేశ్వర ఆలయం, ఆ టెంపుల్ అవన్నీ మిగతా పైన చూద్దాం. Okay, let's to go.
హాయ్ దోస్తులు, ఇది సిద్దులగుట్ట ఘాట్ రోడ్లో ఎంట్రన్స్లో ఉన్నటువంటి మన గణపతి విగ్రహం. అయితే మన ఇంకోటి ఏంటంటే ఇదే ప్లేస్లో ఈ యాక్చువల్ ఏంటంటే ఇది బ్యాక్ కెమెరా అసలు వస్తలేదు, తప్పు అనుకోకండి. అందుకోసం నేను అసలు అదే చేయట్లేదు, కానీ దాదాపు నేను కవర్ చేస్తాను. ఇది ఘాట్ రోడ్డు, పైన మీకు కనిపిస్తుంది చూడు ఘాట్ సెక్షన్, ఆ లైటింగ్ ఇంతకుముందు లేకుండే, మట్టి రోడ్డు ఉండే. మీరు గమనించినట్టయితే లవ్ స్టోరీ సినిమా కూడా ఇక్కడ షూటింగ్ తీయడం జరిగింది, నాగ చైతన్య, సాయి పల్లవి. ఇక్కడ అప్పుడు మట్టి రోడ్డు ఉండే. మీరు ఆ సినిమాలో కూడా ఒక సాంగ్లో వస్తుంది ఒక చిన్న బిట్టు, అది చూడొచ్చు. ఇక స్థానిక ఎమ్మెల్యే, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే చొరవ ద్వారా దీనికి ఘాట్ రోడ్ ఏదైతే ఉందో ఘాట్ రోడ్డు మంచిగా లైటింగ్, నైట్లో కూడా మంచి వ్యూ ఉంటుంది, లైట్ షో అని అది కానీ. ఇంకోటి ఏంటంటే దీనికి మెట్ల మార్గం కూడా ఉంది, అది పాత మార్గం. అది ఏంటంటే ఊళ్ళకి వెళ్ళి ఉంటుంది, అక్కడ గోల్ బంగ్లా నుంచి ఉంటుంది, అట్ల నుంచి కూడా వెళ్ళాలి. నేను చూపిస్తాను నాకు అది కూడా. ఇప్పుడు నేను ఏంటంటే బైక్ మీద వచ్చిన, నేను యాక్చువల్లీ ఏంటంటే నడుచుకుంటూ వద్దామని నిన్న నుంచి నా ప్లానింగు. అది కాస్త నేను చెప్పినా కదా మీద మెరుపులో కూడా పురుగు అని, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది. తర్వాత నేను కోలుకొని ఇంకా మీకు ఇంకా చాలా చాలా వీడియోస్ చేస్తాను. ఇప్పుడు గత ఇంకా 2-3 వీడియోస్ రన్నింగ్లో ఉన్నాయి, అది తొందరలోనే అప్లోడ్ చేస్తాను. మీతో ఎప్పుడు టచ్లో ఉంటాను నేను. అయితే నేను నాకు ఇష్టమైన దేవుడు, నా దేవుడు, మీ దేవుడు, అందరి దేవుడు మన శివయ్య దేవుడు, మన లార్డ్ శివ. ఓకే, ఫస్ట్ శివయ్య దర్శనం చేసుకుందాం. ఇది నేను మెయిన్ ఏంటంటే సిద్దులగుట్ట, ఇది ఆర్మూర్లో ఉంది, జిల్లా నిజామాబాద్. ఓకే, మీకు చెప్పినా కదా, ఇటు సైడ్ చూద్దాం, బ్యాక్ పని చేస్తలే అని చెప్పేసి. అది నిజామాబాద్ వెళ్ళే రోడ్డు, అక్కడ కనిపిస్తుంది వచ్చి మీకు ఆటోలు, అవు టాటా ఏసీ బైకులు పోతున్నాయి. ఇంకా మన పైకి వెళ్ళి చూపిస్తాం, మంచి వ్యూ అనిపిస్తుంది. సరే, టు కంటిన్యూ. అయితే ఈ ఘాట్ రోడ్డులోనైతే మధ్యలో మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఆ టెంపుల్ని అయితే చూద్దాం. ఇది మన స్టార్టింగ్లోనే ఉంటుంది, ఎల్లమ్మ తల్లి దేవాలయం. ఓకే, ఇది మీకు కనిపిస్తుందో లేదో, నాకు ఎండాకైతే సన్లైట్ నాకు ఎదురుగా కొడుతుంది కాబట్టి వీడియో ఇట్లుంది. ఎల్లమ్మ తల్లి దేవాలయం. ఓకే, ఇది యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ అంటే శివాలయంలో ఇక్కడ అందరు ఏం పండుగలు అదేంది కోసుకున్నాడు అయితే నేను ఇప్పటిదాకా అయితే చూడలే. అటువంటి చేయనియరు ఇక్కడ. ఏదో మామూలుగా ఒక అదేంది కొబ్బరికాయ కొట్టి అది చేసి వెళ్ళడమే. ఎందుకంటే ఇక్కడ సాక్షాత్తు పరమశివుడే కొలువై ఉన్నాడు కాబట్టి అటువంటి ఏం చెప్పారు. ఇక మన ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకోటి ఏం చేస్తావు, ఏదైనా కానీ ముంగడికి వెళ్ళి చూపించాలి, వెనకెళ్ళి చూపించడానికి ఈ కెమెరా కూడా అయితే ఇగో ఈ లైట్ కనిపిస్తుంది కదా, ఓం అదేంది త్రిశూలం సింబల్, అట్లనే ఆ లైట్ అట్లనే పై వరకు అదే స్టైల్లో లైట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఘాట్ సెక్షన్ చూద్దాం. Okay, let be continue. ఇక మధ్య మధ్యలో అయితే కూర్చోనీకి అయితే చైర్లు, ఎందుకంటే నడుచుకుంటూ బయటకు ఉంటారు కదా. నాకు తెలిసి అయితే ఇక్కడ ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంత దీన్ని డెవలప్ చేయాలంటే మస్తు. అది ఆ కొండలు చూడండి, ఈ మౌంటైన్స్ చాలా పెద్దవి, ఏడ కూడా మట్టి అనేటువంటిది ఉండదు, అని రాళ్ళు దాంతోనే. మళ్ళీ అది ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆ చెట్లు చూడండి, కనిపిస్తున్నా లేవు మీకు చూడండి. ఇంకా అవసరమైతే పైన కూడా ఉంటాయి, చూపిస్తా. ఈ రాళ్ళ మధ్యలో అసలు ఎక్కడ కూడా గ్యాప్ లేవు, మన మట్టి లేకుండా వేప చెట్లు, రాగి చెట్టు, ఇంకా అది రకరకాల చెట్లు. వేప చెట్లు అయితే దాని కింద మట్టి కావాలా, వాటర్ కావాలా, అన్నీ కావాలా. కానీ ఇక్కడ ఆ శివుడే ఆ చెట్లను పెంచడం జరుగుతుంది అనుకోవచ్చు. అయితే మనం ఇంకా చాలా పైకి పోవాలి, మనం స్టార్టింగ్లో ఉన్నాం. సరేనా, వెళ్దాం మరి పైకి వెళ్ళి చూద్దాం. ఓకే, ఇక మనమైతే దాదాపు లాస్ట్ ఇయర్ ఈ ఇట్లా పోతే ఇక టెంపుల్ వస్తుంది ముంగడికి. ఇక మనం ఇట్లనైతే వచ్చినాం. ఇక మీకు రోడ్ అయితే చూపిస్తా. ఫ్రంట్ ఒకసారి ఫ్రంట్ కాకుండా బ్యాక్ నుంచి తీసి చూద్దాం ఒకసారి. అప్పుడు ఇప్పుడైతే కెమెరా రాలేదు, ఇప్పుడు ట్రై చేస్తా. ఓకేనా. ఆ రోడ్డు ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే పాము ఎట్లా తిరుగుతుందో ఇట్లా కిందికి వెళ్ళి పై దాకా. నేను చాలా హైట్లో ఉన్నా, ఒకసారి చూపిస్తా చూడండి.